హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మినప సున్నుండలు హెల్తీగా ఎలా చేసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఆర్గానిక్ బెల్లం. ఇది హాఫ్ కేజీ వచ్చి నైంటీ ఫైవ్ తీసుకున్నాడు. ఒక కేజీ మినపప్పు, అది కూడా పొట్టుపప్పు. పొట్టు లేని పప్పుతో చేస్తే ఏమీ ఉపయోగం ఉండదండి ఫ్రెండ్స్. పొట్టుతో ఉన్న పప్పుతోనైతేనే చాలా హెల్దీ. ఆడపిల్లలు ఉన్న ఇంట్లోనైతే కడుపు నొప్పి, నడుము నొప్పి ఇలాంటి ఏమీ రావు. నేను చెప్పిన పద్ధతిలో మిన మినప సున్నుండలు చేస్తే హెల్దీ. తినే స్వీట్లా కాకుండా హెల్దీ ఐటెం కింద తింటే చాలా సూపర్ ఉంటుంది. అక్కడక్కడ ఎర్రకందిపప్పు ఉంది, అది ఏరేస్తున్నాం. దాన్ని ఇలా మనం ఒట్టి పెనం మీద ఫ్రై చేసుకోవాలి. పప్పునంతా ఒట్టి పెనం మీద ఇలా కలర్ మారే వరకు కమ్మటి స్మెల్ వస్తుంది. అప్పుడు వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మాడిపోకుండా కమ్మటి స్మెల్ వస్తుంది, ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది ఆ పప్పు ఏగుతుంటే. అప్పుడు దాన్ని తీసి ఒక బౌల్లో గిన్నెలో వేసేసుకోవాలి. తర్వాత కేజీ పప్పుకి ఆర్గానిక్ బెల్లం అయితే కేజీ సరిపోతుందండి. తర్వాత ఒక గుప్పుడు బియ్యం, కొంచెం అలా కలర్ మారే వరకు గుప్పుడు బియ్యం, కడగక్కర్లేదు, పచ్చి బియ్యమే. ఇలాగే ఫ్రై చేసుకొని కేజీకి చూసారా ఒక గుప్పుడు బియ్యం అంతే. కలర్ మారే వరకు చూసుకొని కలిపేసుకోవాలి. మీకు తెలియాలంటే పప్పు నోట్లో వేసుకొని చూడండి, అది మెత్తగా అయిపోద్ది జంతికలాగా కరకరమని. ఓకేనా ఫ్రెండ్స్? బియ్యం కూడా అంతే, నోట్లో వేసుకొని చూస్తే మనకి జంతికలాగా కరకరలాడాలి, అప్పుడు దించుకోవాలి. ఈ బెల్లం ఆర్గానిక్ బెల్లం అండి. మామూలు బెల్లం వేస్తే ఉపయోగం ఉండదు. ఈ ఆర్గానిక్ బెల్లం అయితేనే పిల్లలకి హెల్తీగా ఉంటుంది. చూసారు కదా బెల్లం. ఇది మీకు తెలియాలంటే మనకి సూపర్ మార్కెట్లో ఆర్గానిక్ బెల్లం అని సపరేట్గా అమ్ముతాడు. కాస్ట్ ఎక్కువ ఉంటుంది. Half K G ninety five rupees. ఇది హాఫ్ కేజీకి ఉందండి, చూసారా, హాఫ్ కేజీకి ఉంది. ఇది ఇందులోని గరుకు గరుకుగా ఉండదు, అదే మీరు అబ్జర్వ్ చేయాలి. మెత్తగా ఉంటుంది బెల్లం. ఎలా ఉంటుందంటే స్మూత్గా ఉంటుంది, అందులో ఏ కల్తీ ఉండదు. అది ఆర్గానిక్ బెల్లం. స్వీట్ కూడా ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే ఒక కేజీ మినపప్పుకి కేజీ బెల్లం సరిపోద్ది మనకి, ఎక్కువ అక్కర్లేదు కేజీ. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళకు కూడా అది చాలా స్వీట్ అయిపోద్ది కేజీకి కేజీ వేసుకుంటే. గుప్పుడు బియ్యం అంతే. చూసారా, బెల్లం ఒరిజినల్ అని మనకు ఎలా తెలియాలంటే ఆర్గానిక్ ఒరిజినల్ అని ఇలా అన్నప్పుడు మనకి అలా ఏమీ తగలకుండా పిండిలా కనిపించాలి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా ఓవర్ స్వీట్ కూడా ఉంటుంది. దీన్ని ఏం చేయాలంటే మనం ఇలా కోరేసుకోవాలి. ఇలా చాకుతోని దేనితోన్నా మీకు ఏది అవకాశం ఉంటే దాంతో ఇలా కోరేయాలి, కత్తిపీట కానీ చాకు కానీ. ఇలా కోరేసుకుంటే మనకి సున్నుండలు చేసుకునేటప్పుడు ఎక్కడా మనకి బెల్లం తగలదు. కొంతమంది ఏంటంటే చితక్కొట్టి చేస్తారు. చితక్కొట్టి కన్నా ఇలా కోరేసుకోవాలి. ఇలా కోరుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఆడపిల్లలకి పెట్టండి, మగపిల్లలకు కూడా నడుం నొప్పి. ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏంటి, ఓవర్లోడ్ మోస్తున్నారు బుక్స్. ఎవరికైనా ఇది హెల్దీ ఫుడ్. మనం ఇది స్వీట్ లాగా అనుకుంటాము. కొంతమంది చూసారా వైట్ పప్పుతో చేస్తున్నారు, పొట్టు లేని మినపప్పుతో పంచదారలు వేసి చేస్తారు. అది అస్సలు వేస్ట్, తినలేము కూడా, తిన్నా వేస్ట్. అది షుగర్ పెరిగిద్ది తప్ప హెల్త్కి ఏమీ ఉపయోగం ఉండదు. ఇప్పుడు నేను చే చేసిన పద్ధతి ఏంటంటే పాత పద్ధతి. ఈ పాత పద్ధతిలో ఇలా చేసేవారు పూర్వం. చూసారా, ఇలా మిక్సీ చేసుకోవాలి ఆ పప్పుని మెత్తగా, మరీ గంధంలాగొద్దు, చిన్న గరుకు తగిలేలాగా మిక్సీ చేసుకోవాలి. చూసారా, చిన్న గరుకు తగలాలి, అలాగైతేనే బాగుంటుంది సున్నుండ. లేదంటే తినేటప్పుడు పౌడర్లా చేసేసుకున్నాం అనుకోండి, అదేమవుతుందంటే గొంతు తినేటప్పుడు చుట్టుకుపోతున్నట్టు అలా అనిపిస్తుంది. ఇలా కొంచెం చిన్న గరుకుండేలాగా మనం మిక్సీ చేసుకోవాలి. మొత్తం ఫ్రై చేసుకొని బియ్యం కూడా కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్, అవన్నీ ఇలా మిక్సీలోని శుభ్రంగా మనం మిక్సీ చేసుకోవాలి. మొత్తం అంతా మిక్సీ చేసుకున్నాక ఈ బెల్లం కోరింది ఉంది కదా ఫ్రెండ్స్, ఆ పౌడర్లోని మనం పప్పు ఆడిన పౌడర్ ఉంది కదా, అందులో మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లాన్ని మొత్తం మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ బెల్లము అంతా మిక్సీ మొత్తం ఆ పౌడర్లో మిక్స్ చేయాలి. మిక్స్ చేసి శుభ్రంగాను కలిపేయాలి, చేత్తో ఫుల్గా కలిసేలాగా కలిపేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపేసుకోవాలి మొత్తం. ఇలా కలిపేసుకున్నాక మళ్ళీ దీన్ని మనం మిక్సీ చేసుకోవాలి. అప్పుడే మనకి పౌడర్ లాగా బెల్లం కూడా ఎక్కడా మనకి ముక్కలాగా తగలదు. అలా తగిలితే అస్సలు బాగుండదు ఫ్రెండ్స్. ఇలా మొత్తం మిక్సీ మిక్స్ చేసుకొని పెద్ద బౌల్ తీసుకోండి, మనకు వీలుగా కలుపుకోవడానికి పిండిని. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం మిక్సీ చేస్తాం. చూసారు కదా, ఇంకా కొంచెం పప్పు ఉంటే అది కూడా మెత్తగా మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ బెల్లంలో మొత్తం ఈ బెల్లం కలిపిన పిండి ఉంది కదండి, దీన్ని ఇలా మనం మళ్ళీ మిక్సీలో వేసుకొని తీసుకుంటే ఇగోండి ఈ కలర్ వస్తుంది. ఇది బెల్లం కలిపేసాం కదా పిండిలో, ఆ బెల్లం కలిపింది మొత్తం మిక్సీ చేసుకుంటే ఇలా రావాలి. పట్టుకుంటే ఉండ అవుతున్నట్టుగా ఉండాలి మనకి. అంటే బెల్లం ఏమవుతుందంటే పాకం అవుతుంటుంది, మిక్సీలో వేసినప్పుడు కొంచెం మెత్తబడుతుంది. మెత్తబడి మనకి పిండి అయ్యేలాగా అది కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మొత్తం అయిపోయింది. కేజీ పప్పు కదా, నేను మూడు ట్రిప్పులు వేసాను మిక్సీలో. రెండు ట్రిప్పులు వేస్తే మరి మనకి కావాల్సినట్టు రాదు, కొంచెం కొంచెంగానే వేసుకోండి.
ఇదంతా బెల్లం మనకి మినప్పప్పు పొడి అన్నీ కలిపింది ఇలా తయారవుతుందండి. చూసారా, ఇలాగా మెత్తగా అయిపోవాలి, ఎక్కడ బెల్లం ముక్కలు తగలకూడదు. ఇలాగా మాకు చిన్నప్పుడు అమ్మ అయితే <laughs> సన్నకాయల మీద సన్నకాయల రాయితో పెద్ద కవర్ వేసి దాని మీద బెల్లాన్ని పి పం ఈ పిండిని మెత్తగా చేసేది. నెయ్యి కూడా నేను ఇంట్లో తయారు చేసుకుంటాను ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది నెయ్యి కూడా. నేను బయట నుంచి కొన్న అసలు. ఇది ఒక లీటర్ పాలు తీసుకొని నైట్ మరగబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్లారిపోయాక ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని నేను పది రోజులకు ఒకసారి నెయ్యి చేసుకుంటానండి, బాగుంటుంది. చూసారా, ఈ నెయ్యిని వేడి చేయాలి ఫస్ట్. బాగా వేడి చేసుకున్నాక కమ్మటి స్మెల్ వస్తుంది. అప్పుడు మనం ఈ సున్నుండల పొడిలోని ఆ నెయ్యిని వేసుకోవాలి. ఇలాగా కేజీకి హాఫ్ కేజీ నెయ్యి ఈజీగా పడుతుంది ఫ్రెండ్స్. కేజీ పప్పు, కేజీ బెల్లం, హాఫ్ కేజీ నెయ్యి వేయాలి ఖచ్చితంగా. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది, ఉండ గట్టిగా వస్తుంది, తినేటప్పుడు కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదా, ఇలా మనకు నచ్చిన సైజు. నేనైతే పిల్లలు తింటారు కదా అని చెప్పి పాపకి నడుము నొప్పి అది వస్తుందని చెప్పి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాగ మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలాగా. కొత్త అల్లుళ్ళు వచ్చిన ఇంట్లోనైతే మా చిన్నప్పుడు పెద్ద పెద్ద చెయ్యి పట్టనంత మినప సున్నుండలు చేసేవారు. చూసారు కదా ఫ్రెండ్స్, అలా పిల్లలకి ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తే చక్కగా తింటారు. ఇలా సైజు మనకు నచ్చిన సైజులో చేసుకొని చక్కగా చూసారు కదా, ఇలా వచ్చినాయి నాకు. అది కేజీ పప్పు. చూడండి, ఇంత హెల్తీగా ఫుడ్ పెడితే పిల్లలకి ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు చదివే చదువులకి ఆరోగ్యాలు ఏమి ఉండట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి పిల్లలకి.